నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి చాలా సంవత్సరాల తర్వాత ఈ నాలుగు గ్రహాలు అయితే మారడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదులో. సో ఈ నాలుగు గ్రహాలు మారుతున్నాయి కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదులో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం మొత్తం వాళ్ళకి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారు.
వసుంధర గారు చాలా మంచి క్వశ్చన్ అండి. అందులోనూ మీరు చక్కగా ఒక పాయింట్ కూడా రైట్ చేశారు. మనకి లాస్ట్ టైం సూర్యగ్రహణం కన్య రాశిలో జరిగింది, అందులో హస్తా నక్షత్రంలో కూడా జరిగింది.
అవును
ఆ దాని యొక్క ఇంపాక్ట్ వాళ్ళకి కొంతమంది మీద ఖచ్చితంగా పడి ఉంటుందండి. నాకు ఫోన్ కాల్స్ కూడా వచ్చిన వాళ్ళు నేను ట్రేస్ అవుట్ చేస్తే ఏ నక్షత్రం ఏంటని కన్య రాశి వాళ్ళు కూడా ఉన్నారండి, అందులో ఇబ్బంది పడిన వాళ్ళు. అయితే మీరు అడిగినట్టుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. మనం ఫస్ట్ వచ్చేటప్పటికి అసలు జ్యోతిష శాస్త్రం నమ్మొచ్చా నమ్మకూడదా, ఇది ఒక ఉపయోగం ఉందా లేదా అని ఒక బేసిక్ క్వశ్చన్ అందరికీ ఉంటుందండి. సో దాని గురించి మనం ఏం చెప్తారంటే మహర్షులు, మనిషి పుట్టిన తర్వాత నాలుగే నాలుగు ముఖ్యమైన పనులు ఉంటాయండి. అవి ఏంటంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఎవరు ఏ పని చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటారు. సోలు భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నిష్క్రమించే వరకు ఈ మనిషి యొక్క ఎక్స్పీరియన్స్ వీటి మధ్య అవుతూ ఉంటుందన్నమాట. అయితే వీటిని సాధించే క్రమంలో చాలా ప్రతికూల పరిస్థితులు, తర్వాత ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి అన్నమాట. అవి ఏంటి అని మనం తెలుసుకోగలిగితే వాటిని నుంచి తప్పించుకోగలగటానికి ఒక ఉపాయాలు, చిట్కాలు అవన్నీ చెప్పారు. అయితే అది ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారంటే జ్యోతిష శాస్త్రం ద్వారా అవి చెప్పబడింది అనమాట. ఇవన్నీ జ్యోతిష శాస్త్రంలో నిగాఢంగా పెట్టారు. అందుకని జ్యోతిష శాస్త్రాన్ని వేదాంగాలు, వేదాలలో ఒక భాగానిగా చేసి ఈ వేదాలు జరిగిన మంత్రాలు ఎప్పుడు చదవాలి, ఏ హోమాలు ఎప్పుడు చేయాలి, ఏ టైంకి చేస్తే దేవతలు మనకి అనుకూలిస్తారు, ఏ టైంలో ఏ పని చేస్తే మనకున్న ఆటంకాలు పోతాయి అనే దానికి ఈ జ్యోతిష ద్వారా తెలుసుకొని ఈ వేదాలని మంత్రాలు చేయటం కానివ్వండి, హోమాలు చేయటం కానీ చేసేవాళ్ళు. అలానే మనకి తిరుపతిలో కూడాను ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి పంచాంగ శ్రవణం వినిపిస్తారండి. ఎందుకంటే దేవతల దగ్గర నుంచి ఏమైనా మన ఇద్దరం మాట్లాడుకుంటున్నా కానివ్వండి, మీరు నేను మాట్లాడుకో మాట్లాడుకునేది నేను లక్కీ, మీరు లక్కీ. ఎందుకంటే ఈ పవిత్రమైన జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. అంతేకాదండి, మనం మాట్లాడుకుంటే నేచర్ కూడా ఉంటుందండి.
అవును
చెట్లు ఉంటాయి, పుట్లు ఉంటాయి, తర్వాత ఎన్నో మనకు కనపడని వస్తువులు చాలా ఉంటాయి. అవి కూడా విని సంతోషిస్తూ ఉంటాయండి. అవి కూడా భూమి మీద పుట్టుంటాయి కదండి, వాటి మీద కూడా గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు అందులోని పర్టికులర్గా రెండు వేల ఇరవై ఇరవై ఐదుకి సంబంధించి ఒక ఇయర్లీ ఒకసారి అట్లీస్ట్ మన మొత్తం ఒక క్యాలెండర్ లాగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం చూసి మనకి ఎలా ఉందో తెలుసుకొని, ఆలోచించుకొని, అర్థం చేసుకొని, అలానే దానికి సంబంధించిన పరిహారాలు ఏంటి, చిట్కా ఎలా అయితే దీన్ని మనం చేస్తామనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకి ఇంగ్లీష్లో ఒక మాట చెప్తారండి, awareness is the key to success అంట. సక్సెస్ కావాలనుకునే వాళ్ళకి తెలుసుకొని ఉండాలంట.
అవును
ఏం తెలుసుకోవాలి? మీ జాతకం తెలుసుకోవాలి. మీ జాతకంలో గ్రహాలు మీకు ఏమేమి ఇండికేషన్ ఇస్తున్నాయి, ఎక్కడైతే పాజిటివ్గా ఉందో ఎనర్జీని అక్కడ స్పెండ్ చేయాలి, ఎక్కడైతే అబ్స్టాకల్స్ ఉన్నాయో అక్కడ మనం రెడ్ లైన్ గీసి జాగ్రత్తగా పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇలా తెలుసుకోవటమే సగం రెమెడీ. అందుకని చెప్పేసి ఇది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళ గురించి కూడా ఇరవై ఇరవై ఐదు సంబంధం సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. సో ధనుసు రాశి కనుక చూసుకుంటే మీరు చెప్పిన విధంగా ఈ సంవత్సరం నాలుగు గ్రహాలు మారుతున్నాయండి. జనరల్గా మనకి గురువు మాత్రం ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటారు. సంవత్సరం వన్ అండ్ హాఫ్ ఇయర్కి వచ్చేటప్పటికి రాహు కేతువులు, శని రెండున్నర సంవత్సరానికి మారుతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం కోఇన్సిడెంట్గా నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి. దానితో కూడాను within forty five days time స్పాన్లోనే నాలుగు మారుతున్నాయండి. అందులోనూ గురువు రాహుకేతువులు within one week ten days టైంలోనే అవి మారుతూ ఉన్నాయి అనమాట. ఈ టయాన్ని మనం గనక గమనించుకుంటే ప్రతి రాశి వాళ్ళకి మే తర్వాత చాలా డైనమిక్గా చేంజెస్ అయితే ఉంటూ ఉన్నాయండి. అయితే ధనుసు రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. ధనుసు రాశి కనుక చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం, వీళ్ళంతా ధనుసు రాశి అని మనం చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వాళ్ళకి మన గ్రహ స్థితి కనుక చూసుకుంటే వీళ్ళకి ధనుసు రాశిలో వీళ్ళకి శని వచ్చేటప్పటికి వీళ్ళకి మీనరాశిలోకి మూవ్ అవుతున్నారండి. ఇది మార్చి నైన్టీన్త్ జరుగుతుందన్నమాట, సారీ మార్చి ఇరవై తొమ్మిదిన. అదే మనకి గురువు వచ్చేటప్పటికి మే ఫోర్టీన్త్ మూవ్ అవుతున్నారు. అంటే వీళ్ళు ఎక్కడ వృషభంలో నుంచి కన్య మిథున రాశిలోకి మూవ్ అవుతున్నారు. అయితే వీళ్ళకి రాహుకేతువులు వచ్చేటప్పటికి కుంభరాశిలోకి, తర్వాత సింహరాశిలోకి మూవ్ అవుతున్నారండి. వీళ్ళు ట్వంటీ మే ఎయిటీన్త్ అంటే ఫోర్ డేస్ తర్వాత వీళ్ళు మారుతూ ఉన్నారనమాట. ఈ నాలుగు యొక్క గ్రహాల యొక్క చేంజెస్ కనుక మనం చూసుకుంటే ధనుసు రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి మూడు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయండి. ఈ నాలుగు గ్రహాల మార్పులు మూడు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఏ అనుకూలంగా అంటే గురువు వల్ల చాలా భోగప్రదంగా ఉంటుంది. తర్వాత రాహు వల్ల చాలా ధన సంపదలు వచ్చేస్తాయి. కేతు వల్ల కూడాను కొంచెం పుణ్యకార్యాలు, గుళ్ళు గోపురాలు తిరగటం, యాత్రలు చేయటం, ఆధ్యాత్మికంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. అయితే వీళ్ళకి శని వీళ్ళకి పట్టుకోబోతున్నారండి. దీన్ని మనకి అర్ధాష్టమ శని అంటారు. ఈ విషయం వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండి అర్ధాష్టమ శని అంటే ఏంటి, దాని ద్వారా వచ్చే నష్టాలు ఏంటి, దా అవి ఉంటే ఏం చేయాలని చెప్పేసి మనం ఆలోచించి పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది రెండున్నర సంవత్సరం ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నది ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి మాత్రమే. ఈ సంవత్సరం అయితే ఓవరాల్గా వీళ్ళకి బ్యాలెన్స్డ్గా ఉంది. అంటే అర్ధాష్టమ శని స్టార్ట్ అయినా కానీ మిగతా మూడు గ్రహాలు అనుకూలంగా ఉండటంతో శని యొక్క ప్రభావం వీళ్ళ మీద అంత ఎక్కువ పడదు. అంటే ఉంటుంది కానీ చాలా ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంటే ఉంటుంది. అయితే నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటుంది కాబట్టి అది దాని యొక్క పర్యవసానం ఏంటంటే వీళ్ళు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే మనకి ఈ ప్రకారం మనం చూసుకుంటే ఫస్ట్ అర్ధాష్టమ శని ఎలాంటి మిస్ ప్రాబ్లం చేస్తారంటేనండి, వీళ్ళకి ఫ్యామిలీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంటిలో ఏదో ఒక వేదన అయితే ఉంటుంది. తర్వాత వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి ఎక్కువగా ఉంటాయి. ఏదో ఒక భయం కొలిపే వాతావరణం ఉంటుంది. తనను తను రిస్ట్రిక్ట్ చేసుకున్నట్లు ఉండటము, తర్వాత ఇంట్లో భార్య అయితే భర్త మధ్య మధ్య గొడవ రావటము, శరీరానికి పుష్టి తగ్గటము, ఇలాంటి విషయాలన్నింటిలో కొంచెం ప్రాబ్లం అయితే క్రియేట్ చేసేస్తాడు. బేసికల్గా వీళ్ళు చేయాల్సిన అర్ధాష్టమ శని కాబట్టి అండి ఇంటి వాతావరణం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది మాత్రం ఒకటి గమనించుకోవాలి. హెల్త్ కాంప్లికేషన్ కూడా దానికి ఎక్కువగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా సెన్సిటివ్గా తయారవుతారండి. ఇది భీతి, ఎక్కడో ఒక చోట భయం కలిగిన సిచ్యువేషన్, భయపడుతూ భయపడుతూ ఉండే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంది. వీటికి సంబంధించిన విషయాలు వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఎక్కువగా ఉందండి. శని అర్ధాష్టమ శని ఎక్కువగా పీడిసి బాధ కొంచెం తీవ్రంగా ఉంటాయండి, నార్మల్గా ఉండవు, కొంచెం తీవ్రంగా ఉంటాయి. ఆ విషయాన్ని మీరు గమనించుకోవాలి. తర్వాత గురువు ఏం చేస్తున్నారంటేనండి, వీళ్ళకి మే ఫోర్ ఫోర్టీన్త్ దాకా గురువు మే ఫోర్టీన్త్ దాకా సిక్స్త్ హౌస్లో ఉండి అంత అనుకూలత అయితే ఇవ్వరండి. కానీ ఆ తర్వాత గురువు మారుతుంది, వీళ్ళకి చాలా చక్కటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఫస్ట్ మే ఫిఫ్టీన్త్ వరకు గురువు ఎలా ఉంటారంటేనండి, వీళ్ళకి ఆరో స్థానంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే బంధువులతో గొడవలు ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువ. ధారాపుత్ర విరోధం చ స్వాజనహే స్వాజన కలహ అని చెప్తారన్నమాట. అంతేకాకుండా చోర నృప భీతి అని చెప్తారన్నమాట. ఈ సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం, తర్వాత సొంత మనుషులతో గొడవలయ్యే అవకాశం, బంధువులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా గా పై అఫీషియల్స్ ద్వారా వీళ్ళు కనుక ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తుంటే బాస్కి వీళ్ళకి పడి పడకుండా ఉండటము, ఇబ్బందులన్నీ జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఒక రకంగా వర్క్ ఫ్రంట్లో చాలా ఎక్కువగా ప్రెషర్ ఉండేసే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళు గురువు మే ఫోర్టీన్త్లో మారటంతో చాలా సిచ్యువేషన్స్ అన్ని వీళ్ళకి చాలా పాజిటివ్గా వచ్చేస్తాయి. ఏ విధంగా పాజిటివ్గా ఉంటుందంటే రాజదర్శనం అంటే హై ఫై అఫీషియల్స్ని కలిసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ అఫీషియల్స్ కలిసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తనకంటే ఉన్నతమైన స్థితిలో వాళ్ళతో కలిసి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండే అట్మాస్ఫియర్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. గాంభీర్య గాత్ర పోషణ, వీళ్ళ బాడీ లాంగ్వేజ్ లాంగ్వేజ్ అంతా చాలా డిగ్నిటీగా చాలా హుందాగా ఒక చక్కగా వెళ్తూ ఉంటారు అనమాట. అంతేకాకుండా అభీష్ట కార్యసిద్ధి, ఇప్పటిదాకా ధనుసు రాశి వాళ్ళకి ఏదైనా కనుక వర్క్ కాకుండా ఉంటే మే ఫోర్టీన్ తర్వాత వీళ్ళకి చక్కగా ఆ పనులనే అవకాశం అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ టైంలో వీళ్ళు ఇంకా యాత్రలు కూడా చేస్తారండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు ఇవన్నీ తిరిగి ఎక్కువగా ఉంటుంది. కుటుంబం అంతా సౌఖ్యంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సెవెంత్ హౌస్లో వైఫ్తో లేదంటే హస్బెండ్ తోటి మంచి హార్మోనీని కలిగేసి అన్యోన్యంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే రాహు వీళ్ళకి మే ఫోర్టీన్త్న మారుతూ ఉన్నారండి. ఈ మారటంతో రాహు కూడా వీళ్ళకి చాలా మంచి చేస్తున్నారని చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు దాకా రాహు వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటం వల్ల అంత అనుకూలంగా ఉండదు. కానీ ఎప్పుడైతే మే ఎయిటీన్త్న మారటం మారుతూ ఉన్నారంటే రాహు కూడా వీళ్ళకి చాలా మంచి చేస్తూ ఉన్నారనమాట. ఎలాంటి విషయాల్లో మంచి చేస్తూ ఉంటారంటే వీళ్ళకి మనసు మనసులో చాలా అనుకు ధైర్యంగా ఉంటారు, గంభీరంగా ఉంటారు, ధన ప్రవాహం ఉంటుంది. తర్వాత ఏదైనా కనుక బిజినెస్ కానీ ఇంకోటి కానీ చేసినా కానీ దాంట్లో వీళ్ళకి బాగా కలిసి వచ్చేస్తుంది. తర్వాత వీళ్ళకున్న టాలెంట్ కానివ్వండి, తర్వాత వీళ్ళు ఇప్పటిదాకా పడిన కృషిని కానివ్వండి, వీళ్ళకి సంబంధించిన రిస్క్ తీసుకునే ఒక కేపబిలిటీ పెరగటం, ఇవన్నీ పెరిగేసి చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. అలానే ధన ప్రవాహం కూడా వీళ్ళకి చాలా వచ్చేస్తుంది. శత్రువుల మీద వీళ్ళదే విజయం అన్నట్లు ఉంటారనమాట. ఎందుకంటే రాహు వచ్చేటప్పటికి శత్రువుల నుంచి బాగా రక్షణ కల్పించేస్తూ ఉంటారు అనమాట. అందులో మూడో ఇంట్లో రాహు ఉండటం వల్ల చాలా చాలా యోగ్యతను ఇచ్చేస్తారు అనమాట. మనిషికి చాలా పవర్ పెరిగిపోతుంది అనమాట. ఈ విషయాలన్నింటిలో కూడా రాహు చాలా స్ట్రాంగ్గా ఉండటం వల్ల వాటి పక్కన ఏలినాటి శని తీసుకొచ్చే బాధలు ఉన్నా ఈ రాహుకేతుల యొక్క ఉపయోగము, తర్వాత గురువు యొక్క ఉపయోగం వీళ్ళకి బాగా సపోర్ట్ చేయటం తోటి అష్టమ శని, అర్ధాష్టమ శని యొక్క ప్రభావం వీళ్ళ మీద పడదని చెప్పేసి మనం చదువుకోవాలి, మనం చెప్పుకోవాలండి. సో ఒక రకంగా చెప్పుకోవాలంటే ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతున్నా వీళ్ళకి సెవెంటీ పర్సెంట్ చాలా బాగుంటుంది. దాని నుంచి ఈ సంవత్సరం అయితే తప్పించుకోవచ్చు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
ఓకే.
అందులో వీళ్ళకి మే ఫిఫ్టీన్ తర్వాత ఇంకా చాలా బాగుంటుంది.
అయితే సురేష్ బాబు గారు, మరి ధనుస్సు రాశి వారికి ఇప్పుడు అర్ధాష్టమ శని అయితే ప్రారంభం అవుతుంది అన్నారు కదా, మరి ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వయసు చూసుకున్నట్లయితే ఎవరికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
సో మనకి వసుంధర గారు మనకి నక్షత్రం ప్రకారం కూడా తెలుసుకోవచ్చండి. దానికి మనకి అంగగోచారం అనే ఒక సిస్టాన్ని మన మహర్షులు మనకి ఇచ్చారు. దీని ప్రకారం ఎలా ఉంటుందంటే ఇందులో ఈ ధనుసు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఒకటి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ఈ మూడు నక్షత్రాలు కలిగి ఉంటాయి అనమాట. అందులోనూ పూర్వాషాఢ, మూల నక్షత్రాలు హండ్రెడ్ పర్సెంట్ ఇందులోనే ఉంటాయి. ఉత్తరాషాఢ వచ్చేటప్పటికి వేరే రాశి కూడా షిఫ్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఈ గిలిక చూసుకుంటే మనకి మూడు విషయాల్లో రెండు విషయాలు చాలా పాజిటివ్గా ఉందంటే రెండు విషయాలు చాలా ఛాలెంజింగ్ ఉందని చెప్పుకోవాలన్నమాట. ఏ విషయంలో పాజిటివ్గా ఉందంటే ఫస్ట్ రోగాలకు సంబంధించిన సర్వజన పూజ్యం, అందరి నుంచి బాగా గౌరవం మర్యాదలు అన్నీ పొందుతూ ఉంటారు. తర్వాత సంతోషంగా కూడా ఉంటారండి. ఓవరాల్గా సిచ్యువేషన్ వీళ్ళు బయట వాళ్ళ నుంచి గౌరవ మర్యాదలు పొందుతూ ఓవరాల్గా హ్యాపీనెస్గా అయితే ఉంటారని మనం చెప్పేది. ఛాలెంజ్ ఎక్కడ ఉంటుందంటే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తద్వారా శారీరకంగా బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఒక్క విషయంలో కనుక కేర్ఫుల్గా ఉంటే మిగతా అన్ని విషయాలు చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. మనకి పూర్వాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి కూడాను రెండు విషయాల్లోనే కొంచెం పాజిటివ్గా ఉందండి, మూడు విషయాల్లో నెగిటివ్గా ఉంది. ఎవరైనా కనుక పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి పాజిటివ్ ఎక్కడ ఉందంటే సర్వ జన పూజ్యము, అందరి నుంచి బాగా రెస్పెక్ట్ వస్తూ ఒక ఒక డిగ్నిఫైడ్ బిహేవియర్ ఉండేసి అందరి నుంచి అప్రిషియేషన్స్, తర్వాత వేరే వాళ్ళ ప్రేమ అభిమానాలను తీసుకుంటూ చాలా బాగుంటారు. అయితే వీళ్ళకి వచ్చేటప్పటికి అక్టోబర్ థర్టీ ఎయిత్ నుంచి చాలా సంతోషంగా కూడా వాతావరణం ఉంటుంది. కానీ వీళ్ళకి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ వరకు ఒక మరణ భయం లాగా ఒకటి భయం పట్టుకొని దాని నుంచి బాగా బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. హెల్త్ కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో హెల్త్ బాగోలేకపోవడం తోటి మరణ భయం వీళ్ళకి పట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు హెల్త్ రిలేటెడ్ విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొంచెం యోగా చేయటం, ఎక్సర్సైజ్ చేయటం, ముందుగానే ప్రికాషనరీగా మంచి ఫుడ్ తినటం, ఏదైనా కనుక ప్రాబ్లం అయితే ఎక్కువగా పోస్ట్పోన్మెంట్ చేయకోకుండా ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవటం, సరైన కనుక ప్రికాషన్ తీసుకోగలిగితే దాని నుంచి బయటపడే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అదే మనకి ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి కూడాను కొంచెం నెగటివ్ షేడ్స్ ఎక్కువగా ఉన్నాయండి. ఓవరాల్గా సంతోషంగా అయితే ఉంటారు కానివ్వండి, హెల్త్ విషయంలో చాలా కాంప్లికేషన్ ఫేస్ చేస్తూ ఉంటారు.
జాగ్రత్తగా ఉండాలి.
భయం కొలిగిపోయే వాతావరణం ఎక్కువగా ఉంటుంది, మరణ భయం ఎక్కువగా ఉంటుందండి. తర్వాత వీళ్ళకి దేహ పీడనం, శరీరానికి కూడాను ఏప్రిల్ టెన్త్ తర్వాత ఇయర్ అంతా కూడా కానీ వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ చాలా సెన్సిటివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అందులో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా సెన్సిటివ్గా తయారవుతారండి హెల్త్ పరంగాను లేదంటే డెసిషన్ మేకింగ్లో కానివ్వండి. సో ఈ విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక రకంగా చూస్తే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే బాగుంది, మిగతా ఛాలెంజింగ్గా ఉంది. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు కేర్ఫుల్గా ఉండటం చాలా చాలా అవసరం అండి.
అలాగే అండి, మరి మనం ఇప్పుడు ఈ ధనుస్సు రాశి వాళ్ళు అర్ధాష్టమ శనిలోకి ప్రారంభం కాబోతున్నారు కాబట్టి వీరికి ఏమైనా పరిహారాలు ఏమైనా చేసుకునే అవకాశం ఉంటుందంటారా?
సో ఒక ముఖ్యమైన పరిహారం ఏంటంటే మనకి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి వీళ్ళకి శని పిప్పలాద స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుందండి. ఈ స్తోత్రాన్ని సూర్యోదయము సూర్యాస్తమయం టైంలో కనుక చదువుకోగలిగితే రెగ్యులర్గా భక్తిగా శని పెట్టే ఏమంటారంటే శని పీడల నుంచి ఉపశమనం లభిస్తుందని మనకు చెప్తారండి. తర్వాత అంతేకాకుండా వీళ్ళు హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి అంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చూపించుకోగలిగితే, లేదంటే మృత్యుంజయ మంత్రం కనుక చాలా భక్తిగా శ్రద్ధగా చదువుకోగలిగితే కనుక ఈ మరణానికి సంబంధించిన భయాలు వాటి నుంచి బయటపడతారు. ఇంకా ఎవరైనా కనుక శని నడుస్తూ ఉంది కాబట్టి అండి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటము, లేదంటే హనుమాన్ చాలీసా కనుక చదువుకొని చదువుకోగలిగితే చాలా బాగుంటుంది. అయితే ఎవరికైతే కెరియర్లో బాగా టఫ్నెస్ ఫేస్ చేస్తుంటారో వాళ్ళకి హనుమాన్ కార్యసిద్ధి మంత్రం ఒకటి ఉంటుందండి. అది కూడా చాలా సుందరకాండలో నుంచి ఉంటుంది అనమాట. ఆ మంత్రం చదువుకున్నా కానీ రెగ్యులర్గా చాలా బాగా అంటే వాళ్ళకి కావాల్సిన పని చాలా త్వర త్వరగా అయిపోయేసి పనిలో ఆటంకాలు రాకుండా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వీళ్ళకి శని పీడల నుంచి ఇంకా ఉపశమనం జరగటానికి, ఎందుకంటే ఇది అర్ధాష్టమ శని వాళ్ళకి రెండున్నర సంవత్సరం ఉంటుంది. వీళ్ళు శనివారం వచ్చే త్రయోదశి రోజున శనికి తైలాభిషేకం కనుక చేయించుకోగలిగితే వాళ్ళ స్వహస్తాలు చేసినా లేదంటే వేరే పండితుల ద్వారా కనుక చేయించుకోగలిగినా కానీ శని పెట్టే పీడల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంతేకాకుండా ప్రతి సంవత్సరం ఇది రెండున్నర సంవత్సరం ఉంటుంది కాబట్టి వీలైనన్ని ఎక్కువ సార్లు అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారి వీళ్ళు తిరుపతి వెళ్ళేసి వెంకటేశ్వర స్వామిని కనుక దర్శించుకోగలిగితే ఈ శని పెట్టే బాధల నుంచి ఉపశమనం లభించేసి ఆ వృద్ధి జరుగుతుంది జీవితంలో మనం చెప్పుకోవచ్చు అండి.
అలాగే అండి, మరి ధనుస్సు రాశి వారి యొక్క రెండు వేల ఇరవై ఐదు పూర్తి రాశి ఫలితాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, ఈ రెండు వేల ఇరవై ఐదులో ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని అయితే ఉందండి. మరి వీరు అర్ధాష్టమ శనిలో ప్రారంభం కాబోతున్నప్పటికీ కూడా మారుతున్న నాలుగు గ్రహాల్లో మూడు గ్రహాల సపోర్ట్ అయితే వీరికి ఉందండి. దాని వలన వీరికి సెవెంటీ పర్సెంట్ అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం బాగానే ఉంటుంది. సో చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే గనక వీరికి ఆ కొంచెం దోషం కూడా తొలగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.